హాయ్ అండి, నమస్తే. నేను మీ రామలక్ష్మి. Welcome to Ramalakshmi Vantillu. చూస్తుంటేనే నోరూరించేలా, అప్పటికప్పుడు చేసుకొని తినేయాలి అనిపించేలా రుచికరమైన వంటలను చేసి చూపిస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తుందండి. ఓపెన్ చేసి చూసి మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వారు అందించే పొగడ్తలకు పొంగిపోతారని ఆశిస్తూ ఇంకా రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కట్ట కొత్తిమీరని తీసుకుని వేర్లను బాగా ఇసుక అనేది ఏమీ లేకుండా కట్ చేసుకుని 2-3 సార్లు బాగా కడిగి కొత్తిమీర అంతా కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. మీ ఘాటుకి తగ్గట్టుగా కొన్ని ఎండుమిర్చిని తీసుకోండి. ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకుని కొంచెంగా జీలకర్ర, వెల్లుల్లి, చింతపండుని తీసుకోండి. అలాగే పోపు దినుసులు తీసుకోండి. పోపు దినుసుల్లోకి కరివేపాకును కూడా పక్కన పెట్టుకొని 2 టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిర్చిని లైట్గా ఫ్రై చేసి ఇలా ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే కళాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకుని వాటిని కూడా లైట్గా ఫ్రై చేసి ఇలా ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే కళాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని, అర టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా తీసుకుని వీటిని కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి వాటిని కూడా ఎండుమిర్చి తీసుకున్న ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తుందండి. మీరు ఓపెన్ చేసి చూడండి. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. పచ్చిశనగపప్పు, ఆవాలు ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లోకి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు అదే కళాయిలోకి కడిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుని పచ్చిదనం అంతా పోయేంత వరకు ఫ్రై చేసి చింతపండు, వెల్లుల్లి, జీలకర్రని కూడా కళాయిలో వేసుకుని లైట్గా ఫ్రై చేసి ఇవన్నీ కూడా తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టుకోండి. అన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేద్దాం. ఇప్పుడు కళాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని చివరిగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేసుకుని కొంచెంగా సాల్ట్ వేసుకుని బాగా మగ్గించి మూత పెట్టుకోండి. స్టవ్ ఆఫ్ చేసి టొమాటో ముక్కల్ని కూడా బాగా చల్లారనిద్దాం. ఈ లోపుగా మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకుని మూత పెట్టుకుని బరకగా గ్రైండ్ చేయాలండి. ఈ ఇంగ్రీడియంట్స్కి సాల్ట్ అనేది వేయాలి. మనం కళాయిలో వేయలేదు కదా, ఫ్రై అవుతున్నప్పుడు వేయలేదు కదా. చట్నీకి సరిపడా సాల్ట్ వేసుకుని పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని మూత పెట్టి బరకగా గ్రైండ్ చేయండి. ముందుగా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలానే గ్రైండ్ చేయాలి. ఇలా కొంచెం నలిగిన తర్వాత తగినన్ని వాటర్ని యాడ్ చేసి కొంచెం మెత్తగా గ్రైండ్ చేయాలి. బాగా నలిగిన తర్వాత మనం చివరిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న టొమాటో ముక్కలు ఉన్నాయి కదండి, టొమాటో ముక్కలు సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారి పెట్టుకుని ఈ టొమాటో ముక్కల్ని కూడా జార్లో వేసుకుని బాగా గ్రైండ్ చేసి ఒకసారి చట్నీని టేస్ట్ చేసుకోండి. సాల్ట్ మీ టేస్ట్కి ఉందో లేదో తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని 2 గరిటెల ఆయిల్ పోసుకుని పోపు దినుసులు వేసుకోండి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు, అలాగే కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కొంచెంగా ఇంగువ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకుని ఇంగువ అంతా కూడా ఆయిల్లో బాగా కలుపుతూ ఫ్రై చేసి చివరిగా కరివేపాకు రెబ్బలను కూడా వేసుకుని కరివేపాకు అంతా కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీలోకి ఈ పోపును తీసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పోపు బాగా ఫ్రై అయ్యింది కదండి, అంతా కూడా తీసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకుని ఈ పోపు అంతా చట్నీలోకి వేసుకుని పోపు అంతా చట్నీలో కలిసేంత వరకు గరిటెతో బాగా కలుపుకోండి. ఈ చట్నీ అనేది ఇడ్లీ దోశలకి కాదు రైస్కి చాలా చాలా బాగుంటుంది. వారానికి 2 సార్లు అయినా కూడా ఈ కొత్తిమీర చట్నీని చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి సర్వ్ చేశారంటే చాలా చాలా మంచిదండి హెల్త్కి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. నేను మీ రామలక్ష్మి.